నమస్తే మిత్రులారా, తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీ నుంచి తొలగించడానికి గల కారణాలేంటివి? అసలు తీన్మార్ మల్లన్న నిజంగానే బీసీ వాదం ఎత్తుకోవడానికే మరి ఆ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మారాడా? అసలు దాని గురించి మనం చర్చించుకున్నట్లయితే వాస్తవానికి వాస్తవాలు అవాస్తవాలు అనేటివి ఏంటో మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి వినాలి. అసలు మొట్టమొదటిసారిగా తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీని విడడానికి గల కారణాలేంటివి, మరి కాంగ్రెస్ పార్టీ తన్ని సస్పెండ్ చేయడానికి గల కారణాలు ఏంటివో ఒక్కసారి మనందరం కూడా తెలుసుకున్నట్లయితే మన ఇంటెన్షన్ ప్రకారం తీన్మార్ మల్లన్న అధికారంలో ఉన్న పార్టీ ఏదో ఏ పార్టీ అయినా సరే ఆ పార్టీ పైన పడి ఏడవడానికి తీన్మార్ మల్లన్న ముఖ్య కారణం. మరి ప్రజల సమస్యల కోసం పడి ఏడవడానికి అని అనుకుంటే వేరేలాగా అనుకుంటారు, కానీ ప్రజల సమస్యల కోసం తను కొట్లాడతా అని, మరి ప్రజల సమస్యల కోసం కొట్లాడాలంటే అధికార పార్టీలో ఉంటే కుదరదు. కాబట్టి తను ప్రతిపక్ష పార్టీలో లేకపోతే ఇండిపెండెంట్గానో ఒక జర్నలిస్ట్గానో ఉండి మరి అధికారంలో ఉన్న నాయకుల పైన విరుచుకుపడతాడు. ఎందుకంటే మీరు ప్రజల నుంచి ఎన్నుకోబడ్డ నాయకులు, మీరు ఎందుకు వర్క్ చేయరని. సో అతను అధికార పార్టీలో ఉన్నాడు కాబట్టి తన చేతులకు బేడీలు వేసినట్లు అయింది. ప్లస్ ఇంకొకటి ఏంటి, బీసీ వాదం అనే పేరు ఎత్తుకున్నాడు. తను ఏంటంటే మామూలు ఒక చిన్న ఒక చిన్న కార్యకర్త అనుకో, ఒక చిన్న ప్రెస్ అనుకో, ఒక రిపోర్టర్ అనుకో, ఒక చిన్న జర్నలిస్ట్ స్థాయి నుంచి ఈ రోజు ఎమ్మెల్యే స్థాయి ఎమ్మెల్సీ స్థాయి వరకు ఎదిగిందంటే దానికి కారణం తన లోపల ఉన్న టాలెంట్. తను ఏమేం చేసిండో అవన్నీ పక్కకు పెడితే తను ఈరోజు ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ ఆలోచించాడు తీన్మార్ మల్లన్న. నేను ఖచ్చితంగా నేను ముఖ్యమంత్రిని అయితే నేను ఈ విధంగా వెళ్తే నన్ను ప్రజలు నమ్మిండ్రు, ఈ రోజు ఈ స్థాయిలో కూర్చుని పెట్టిండ్రు, నన్ను ఇంకా ప్రజలు కూడా నమ్ముతున్నారు, నేను ఇంకా కష్టపడితే నన్ను ముఖ్యమంత్రి హోదాలో కూర్చుని పెడతారని చెప్పి ఇప్పుడు తన బీసీ వాదం అని ఎత్తుకొని మరి బీసీలందరినీ ఏకం చేయడానికి మరి బీసీ నినాదంతో బయటికి వస్తున్నాం. ఇప్పుడు ఏ పార్టీలో జాయిన్ అవుతాడో ఎండ్లో జాయిన్ అవుతాడో మనకి ఎవరికి తెలియదు. కానీ మనకున్న ఇంటెన్షన్ ఏంటంటే ఇప్పుడు బీసీ వాదం బీసీ వాదం అని చెప్తున్న తీన్మార్ మల్లన్న గారు అసలు బీసీల కోసం నువ్వేం చేసావు? ఫస్ట్ ఆఫ్ ఆల్ బీసీ జనాభా కోసం, బీసీ కులాల కోసం నువ్వు చేసింది ఏమిటి అసలు ఒకసారి మీరు చెప్పాలి. అంటే ఇక్కడ నేను ఏమంట ఏమంటున్నానంటే మిత్రులారా, పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలోనే ఉత్తరప్రదేశ్లో మాన్యశ్రీ కాన్షీరామ్ పెద్దలు, అతను నిజంగా చెప్పాలంటే ఈ బడుగు బలహీన వర్గాల దేవుడు అని కూడా చెప్పొచ్చు. నేనైతే చెప్తా. బహుజనవాదం తెచ్చిండు, ఏ కులానికి సంబంధించిన వాదం తీసుకురాలేదు అతను.
బహుజనవాదం ఎస్సీలలో పేదలు, బీసీలలో పేదలు, ఎస్టీలలో పేదలు, మరి అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలు, బ్రాహ్మణ్స్లలో ఉన్న పేదలు, అంటే ఈ పేద ప్రజలందరికీ వీళ్ళందరూ కూడా బహుజనులే. బహుజనులు అంటే దాని మీనింగ్ బహుసంఖ్య గలవారని ఒక అర్థం. అంటే ఆ విధంగా లేవనెత్తినటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఆపు పోరాటం అయినా సరే అప్పుడే వచ్చిందా? అప్పుడు బహుజనవాదాన్ని కూడా అప్పుడే అధికారంలోకి రాలేదు. ఈ దేశం మొత్తం ప్రభావితం చేయడానికి గల కారణం తను ఎంతో కృషి చేశాడు. మామూలు కృషి కాదు, గ్రౌండ్ నుంచి తిన్నికే తిండి లేకపోయినా సరే ఎక్కడనో వాటర్ తాగి తను చెట్ల కింద వాడుకొని సైకిల్ యాత్రలు చేస్తూ ప్రజలను ప్రజలకు తెలియజెప్పిండు. మనకు బహుజన రాజ్యం రావాలి, మన రాజ్యం రావాలి, మన రాజ్యంలో మనమే ముఖ్యమంత్రులం ఉండాలి, మనమే ఎమ్మెల్యేలం ఉండాలి, మనమే సర్పంచ్లం, మనమే ఎంపీటీసీలం ఉండాలనే ఒక గొప్ప నినాదంతో మాన్యశ్రీ కాన్షీరామ్ గారు వచ్చారు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఇప్పుడు సరే టీఆర్ఎస్ పార్టీ, గతంలో తెలంగాణ రాష్ట్ర సమితి, ఇప్పుడు భారత రాష్ట్ర సమితి పార్టీ ఉంది. మరి కేసీఆర్ గారు కూడా ఒక సిద్ధాంతం ఉంది ఆ పార్టీకి. ఎందుకంటే ప్రత్యేక తెలంగాణ కోసం తను ఇరవై ఏళ్ళు పోరాటం చేసిండు. అంటే అరవై ఏళ్ళ నుంచి యుద్ధం జరుగుతున్నా తను తెలంగాణ రాష్ట్ర సమితి అని పార్టీ పెట్టి మరి తెలంగాణ రాష్ట్రం అంటే ప్రత్యేక రాష్ట్రం కావాలి, మనకు ప్రత్యేక హోదా కలవాలని చెప్పి ఒక రాజకీయ పార్టీ పరంగానో తను తెలంగాణ ప్రజలందరికీ మరి అవేర్నెస్ తెచ్చిండు. ఉద్యమాలు జరిగాయి. ఆ ఉద్యమాన్ని ఊపందుకోవడానికి ముఖ్య కారణం కేసీఆర్ చేసిండు. అంటే ఇట్లా మనం ఎందుకంటున్నామంటే ఒక కాన్సెప్ట్, ఒక సిద్ధాంతం అనేది నిజాయితీగా ఉంటే ఆ సిద్ధాంతం గురించి, ఆ ఎజెండా గురించి మనం ఆలోచిస్తే ఖచ్చితంగా మనకంటూ ఒక రోజు వస్తుంది. ఇప్పుడు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు సిద్ధాంతాల కోసం తను కనీసం ఒక పదవికి ఆశపడకుండా బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలని తను బహుజన రాజ్యం కోసం పోరాడి బహుజన రాజ్యం తెచ్చిండు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఒక ప్రత్యేక ఆ పార్టీ పెట్టి ఆ పార్టీ జెండా ఈడిస్తే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అంటే ఒక కమిట్మెంట్ ఉన్న లీడరు కేసీఆర్. అతను కూడా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాడు. ఇప్పుడు బీసీ నినాదాన్ని, బీసీ ఎజెండాను ఎత్తుకున్న తీన్మార్ మల్లన్నకు సంతోషమే, మేము సంతోషిస్తాం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు అధికారం రావడానికి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మహనీయులు కలలు కన్నారు కాబట్టి. కానీ వీళ్ళు పోయేతో మాత్రం తప్పుంది. ఎట్లా అంటారంటే ఫస్ట్ గ్రామాలలో కార్యకర్తల నుంచి పైన లీడర్ల వరకు మార్చాలి. ఎక్కడో సభల మీద బీసీ నినాదాల గురించి మాట్లాడే కాదు, గ్రౌండ్లోకి రావాలి. గ్రౌండ్లోకి వచ్చి బీసీ వాదం అంటే ఏందో తెలియాలి. ఇంకోటి, బీసీ వాదం అనేది కూడా తప్పని నేను అంటున్నా. బరాబర్ బీసీ వాదం తప్పు, బీసీ వాదం తప్పు తప్పు తప్పున్నారా.
ఎందుకంటే సబ్బండ వర్గాలు ఉన్నటువంటి సబ్బండ వర్గాల నుంచి వచ్చినటువంటి వాదం బహుజన వాదం. అంత గొప్ప వాదాన్ని మర్చిపోవడానికి మళ్ళీ బీసీ వాదం అని తెచ్చింది. ఈ బీసీ వాదం అనేది ఏమైందంటే ఇది కుల సంఘం కిందికి లెక్కనే పోతుంది, ఒక రాజకీయ పరంగా రాదు. కులానికి కులమే షేడు మిత్రమా, గుర్తుపెట్టుకోండి, కులానికి కులమే షేడు. అన్ని కులాలు కలిస్తేనే మనకు రాజ్యం వస్తుంది. మరి దాన్ని మర్చిపోయి మనము ఎవరికో ఓట్లేసి ఎవరినో సీటు మీద కూర్చుని మనం మనం ఇంకా వేరో జెండా ఏదో ఎత్తుక్కోవాలని చెప్పి దానికోసం నువ్వు ఎక్కడనో మైకుల మీద మాట్లాడితే కాదు, గ్రౌండ్లలోకి వచ్చి ఈ గ్రౌండ్లలో ఈ బీసీ వాదాన్ని ప్రతి బహుజన బిడ్డకు, బీసీ బిడ్డకు తెలియజేయాలి నువ్వు. ఈ విధంగా ఈ రాజ్యం, ఇగో మన బీసీ రాజ్యం వస్తే ఈ విధంగా ఉంటది, ఈ రకంగా అభివృద్ధి అవుతుంది, ఈ రకంగా చేద్దామని నీ బీసీ వాదాన్ని ఎత్తుకొని ప్రజల్లోకి దా, అప్పుడు ప్రజలు నిన్ను నమ్ముతారు.